Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న ఒంగోలు ఆవు ఫ్రెండ్స్ ఇప్పుడే డెలివరీకి అయితే సిద్ధంగా ఉంది. మీరు ఇప్పుడే డెలివరీ అయింది చూస్తున్నారు కదా వీడియోలో. ఇంతకుముందు అయితే డెలివరీకి సిద్ధంగా ఉంది. ప్రజెంట్ అయితే డెలివరీ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. మరి కోడెదూడకైతే జన్మనిచ్చింది ఈ ఒంగోలు ఆవు. 58 సైజులో ఉంది. వీళ్ళు వీరబాబు వాళ్ళైతే అమ్మకానికి పెట్టారు ఫ్రెండ్స్. మరి వీడియో వివరాల్లోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా వీడియోస్ అయితే మీ ముందుకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్. మరి వీరబాబుకు చెందిన ఈ యొక్క 58 సైజులో ఉన్న ఒంగోలు ఆవు అయితే కోడెదూడకు ఇప్పుడే జన్మనిచ్చింది. ఇది రెండవ ఈతనాడు ఫ్రెండ్స్, సెకండ్ లాక్టేషన్. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఇది మొదటి ఈతలో రోజు మీద 6 లీటర్ల మిల్కింగ్ కెపాసిటీ అయితే ఉందంట. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే స్క్రీన్ మీద 2 నెంబర్లు ఉన్నాయి. ఆ 2 నెంబర్లు ఏ నెంబర్కైనా ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. వీరబాబు 9391309232, సెకండ్ నెంబర్ వచ్చేసి 9948457045. ఈ రెండు నెంబర్లు ఏ నెంబర్ కన్నా ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమన్నా అమ్మాలనుకున్నా చేయాలనుకున్నా కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంత వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.